కేంద్రంలో మంత్రివర్గ విస్తరణ జరగబోతుంది. దాని మీద రకరకాల వార్తలు వస్తున్నాయి. మన రాష్ట్రానికి కూడా ఒక బెర్త్ ఇచ్చే అవకాశం ఉందని చెప్పి కొంతమంది అంటున్నారు. అందుట్లో జనసేన నాగబాబుకి, పవన్ కళ్యాణ్ వాళ్ళ బ్రదర్ నాగబాబుకి గతంలోనే రాష్ట్ర మంత్రివర్గంలో మంత్రి మంత్రిగా ఇస్తారని చెప్పి చంద్రబాబు నాయుడు ప్రకటించున్నారు. కానీ ఇంతవరకు కూడా అది కార్యరూపం దాల్చలేదు. ఇప్పుడు ఆయన్ని కేంద్ర మంత్రివర్గంలోకి పంపించే ఆలోచన ఒకటి పవన్ కళ్యాణ్ చేస్తున్నట్టుగా చెప్తున్నారు. కేంద్ర మంత్రివర్గంలో ఆయన పంపిస్తే ఆరు నెలల్లో ఖాళీ అవబోయే రాజ్యసభ సభ్యత్వాలు నాలుగు ఖాళీ అవబోతున్నాయి. ఒక రాజ్యసభ సభ్యుడిగా ఆయన్ని ఆయన కేటాయిస్తే ఆయన మంత్రివర్గంలో సరిపోతుంది. కానీ ఇది ఎంతవరకు కార్యాచరణ దాలుస్తుందని తెలియదు. బహుశా దీనికి చంద్రబాబు నాయుడు కూడా అంగీకరించకపోవచ్చు. జనసేనకు సంబంధించిన ఒక వ్యక్తి కేంద్ర మంత్రిగా ఉండి ఉండటం అనేది చంద్రబాబు నాయుడు గారు కూడా అంగీకరించకపోవచ్చు అంటున్నారు. అయితే ఈ రా నాలుగు రాజ్యసభ సభ్యత్వాల్లో ఇలా అది వర్కౌట్ కాకపోతే నాగబాబుని రాష్ట్ర మంత్రివర్గంలో తీసుకుంటారు. ఈయన ఖాళీ అవబోయే నాలుగు రాజ్యసభ సభ్యత్వాల్లో ఒకటి సానా సతీష్. అంతకుముందు మోపిదేవి వెంకటరమణ రాజీనామా చేస్తే దాన్ని ఆ ఖాళీని భర్తీ చేశారు ఆయనకి. సానా సతీష్ గురించి అంతకుముందు కూడా లోకేష్కి అత్యంత సన్నిహితుడు, ఆ షాడో అది ఇది అని చెప్పేసి ఆంధ్రజ్యోతి కూడా రాసింది. ఆయన తిరిగి కంటిన్యూ చేసే అవకాశం ఉంది. మిగిలిన మూడు స్థానాల్లో ఒకటి బీజేపీకి, జనసేనకి ఒకటి ఇస్తారు. బీజేపీకి కాకుండా నాలుగవ స్థానం దేవగౌడకి ఇవ్వాలని చెప్పి బీజేపీ పెద్దలు ప్రతిపాదిస్తున్నట్టు తెలుస్తుంది. దేవగౌడ ఆల్రెడీ చంద్రబాబు నాయుడుకి కూడా సన్నిహితులు. అక్కడ దేవగౌడతోటి వాళ్ళకి బీజేపీ వాళ్ళకి కర్ణాటకలో అవసరం ఉంది, జేడీఎస్తో వాళ్ళకి పొత్తుంది. సో అందుకనే దేవగౌడను కూడా రాజ్యసభకి పంపించడానికి, ఇక్కడి నుంచి రాజ్యసభ పంపించడానికి ఒక ఆలోచన చేస్తున్నారు. తర్వాత జనసేన తరఫున నాగబాబును కనుక ఇలా మంత్రివర్గంలో పంపించలేని పక్షంలో రాష్ట్ర మంత్రివర్గంలో ఆయన తీసుకుంటే జనసేన తరఫున లింగమనేని రమేష్ని పంపించాలని చెప్పి ఒక ఆలోచన చేస్తున్నట్టుంది. యాక్చువల్గా లింగమనేని రమేష్ అనేది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా సన్నిహితుడే. కేవలం జనసేన పేరు పెట్టి పంపించేస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఈయనకు కూడా సన్నిహితుడే. ఒకటి బీజేపీకి ఇవ్వబోయేది కిరణ్ కుమార్ రెడ్డికి ఇస్తారని చెప్పి అనుకుంటున్నారు. ఈ రకమైన ఊహాగానాలు ప్రస్తుతం నడుస్తున్నాయి ఈ పదవుల పందేరానికి సంబంధించి.